అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి 82వ భాగం. రచన రంగనాయకమ్మ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? వాళ్ళకి ఇంకో ఆశ కూడా ఉంది. తమ్ముడికి తొందరగా పెళ్లి చేసేస్తే కమ్యూనిస్టు వ్యవహారాలన్నీ వదిలేసి సంసార తాపత్రయంలో పడిపోతాడు అని, హేతువాద మీటింగుల్ని మించి దాటిపోలేడని. ఆ ఆశతో కూడా అక్కలిద్దరూ పోటీలు పడి సంబంధాలు చూడటం, అవి వాళ్ళకి నచ్చకే ప్రభాకర్ దాకా రావటం లేదు. ఒకటి అరా వచ్చినా ప్రభాకర్ వాళ్ళ ప్రయత్నాలు సాగనివ్వడు. వాళ్ళు చెప్పేది వినకుండానే ఇంట్లోంచి వెళ్ళిపోతాడు. అతని పెళ్లి వ్యవహారంలో బావలు కూడా కలగజేసుకున్నారు. కొన్నిసార్లు తొందరగా పెళ్లి చేసుకోమని, ఏ వయసులో ముచ్చట ఆ వయసులో జరగాలని ఉత్తరాలు రాయటం మొదలెట్టారు కొన్నాళ్ల కిందట. ఆ ఉత్తరాల్లో ఏముందో తెలియక మొదట ఒకటి రెండు ఉత్తరాలు తీసుకుని చదివాడు. తర్వాత బావల దగ్గర నుంచి వచ్చే ఉత్తరాలు చించకుండానే వేరే కవర్లలో పెట్టి స్టాంపులు కూడా అంటించకుండా ఎప్పటి ఉత్తరం అప్పుడు తిరగొట్టాడు. దాంతో అతని పెళ్లి రంగం నుంచి బావలు నిష్క్రమించారు. అక్కలు మాత్రం పట్టు వదలని విక్రమార్కుల్లాగా కొత్త కొత్త మార్గాలు వెతుకుతూనే ఉన్నారు. 6 నెలల కిందట అక్కలకి ప్రభాకర్కి వేరే కారణం మీద పెద్ద పోట్లాట జరిగింది. ఉద్యోగం చేయటం మొదలుపెట్టిన దగ్గర నుంచి ప్రభాకర్కి ఏటా అక్కలకి వాళ్ళ పిల్లలకి బట్టలు పెడుతున్నాడు. కిందటిసారే ఆ వ్యవహారానికి ఎగనాం పెట్టాడు. అది పోట్లాటకు కారణం. చదువుకునే రోజుల్లో ప్రభాకర్కి కుటుంబ తాపత్రయం బాగా ఉండేది. తల్లిదండ్రుల్ని అక్కల్ని చూసుకోవాల్సింది తనే కదా, అందరి బాధ్యతలు మోయవలసిన మొగనలుసు తనే కదా అనుకునేవాడు. అదంతా 16 ఏళ్ల వయసు అప్పుడే. పెద్దవాళ్ళకి ఎన్నడూ కష్టం కలిగించకూడదు అనుకునేవాడు. తోడబుట్టిన వాళ్ళని ఎప్పుడూ సంతోషపెట్టి పంపుతూ ఉండాలనుకునేవాడు. అమ్మా నాన్న పెద్దవాళ్ళు అయిపోతున్నారు, అక్కల్ని నేను చూడకపోతే ఎవరు చూస్తారు అనుకునేవాడు. మొదటి జీతం రాగానే కొంత అప్పు కూడా చేసి అందరికీ బట్టలు కొని ఇచ్చి వచ్చాడు. అప్పటి నుంచి ఏటా ఆ వ్యవహారం నడుస్తూనే ఉంది. కిందటిసారే ఆగింది అది. సంక్రాంతికి వాళ్ళని రమ్మని నెల కిందటి నుంచి ఉత్తరాలు రాసేవాడల్లా ఈసారి ఒక్క కార్డు ముక్క కూడా రాయలేదు. ఉత్తరాలు రాయటం లేదే అని వాళ్లే రాస్తే రాయటానికి విశేషాలు ఏం లేవు, ఇదివరకులాగా టైము ఉండట్లేదు అని ఒక్కొక్క ముక్క గీకి పడేశాడు. పిలవకుండానే వచ్చాడు అక్కలు పండక్కి. పండగ 2 రోజుల్లోకి వచ్చేసిన ప్రభాకర్ బట్టల సంగతి ఎత్తలేదు. అక్కలకి తమ్ముడి ధోరణి అంతుపట్టక ఏం చేస్తాడో చూద్దాం అన్నట్టుగా తమ్ముడు పెట్టవలసిన కొత్త చీరల సంగతి ఎత్తకుండానే పండగ గడిపారు. చేతిలో డబ్బు లేదేమో, వెళ్ళేటప్పటికి తెస్తాడేమో అనుకున్నారు మొదట. ఆ లక్షణాలు కూడా కనపడలా. ప్రభా, చిన్నక్క వెళ్ళిపోతుందట, వాళ్ళ అత్తగారికి బాగాలేదట, తొందరగా వెళ్ళాలంటోంది, టిక్కెట్ తెచ్చేయి అంది తల్లి. ఆ టిక్కెట్ డబ్బులు కొడుకే పెట్టాలని తల్లి ఉద్దేశం. నేను వేరే పని మీద వెళ్తున్నాను, స్టేషన్కి వెళ్ళటం కుదరదు, చిన్నక్కనే తెచ్చుకోమని టికెట్ అనేసి ప్రభాకర్ తన పని మీద వెళ్ళిపోయాడు. దాంతో ప్రారంభమయ్యాయి గొడవలు. రాత్రి ప్రభాకర్ ఇంటికి వచ్చేటప్పటికి తల్లి ముక్కు చీదుళ్ళు, అక్కల మూతి విరుపుళ్ళు సాగుతున్నాయి.
టికెట్ తెచ్చావా అన్నారు రాగానే. నాకు వీలవదని చెప్పాను కదా. వీలవదంటే ఎలాగా? అది వెళ్తుందా స్టేషన్కి? ఏ వెళ్తే తప్ప? పోనీ డబ్బన్నా ఇచ్చెళ్ళావా నువ్వు? ఏ చిన్నక్క దగ్గర లేదా డబ్బు? దాని టిక్కెట్ అదే కొనుక్కోవాలా, అదెక్కడ నేర్చావు అంది తల్లి. టిక్కెట్ కూడా కొనడం కష్టమైతే ఇక మేము పుట్టింటికి రావడం ఎందుకు అని అక్కలు దీర్ఘాలు తీశారు. ఏంటి నా కోసం వస్తారు ఏమిటి పుట్టింటికి? అమ్మని నాన్నని చూడటానికి వస్తారు, అక్కర్లేదంటే మానేయండి అన్నాడు. ఎంత మారిపోయాడు ఎంత మారిపోయాడు అని మూర్ఛలపోయారు అందరూ. ఆ మర్నాడే ఇంకో గొడవ జరిగింది. అక్కలిద్దరూ బజారుకి వెళ్ళి తెలిసిన షాపులో బట్టలు తెచ్చేశారు. బిల్లు తమ్ముడికి చూపించి రేపిచ్చేయాలి అన్నారు. ఇచ్చేయండి అన్నాడు తమ్ముడు. అక్కలకేం చేయాలో తోచలేదు. ఏటా నువ్వు వేయిస్తున్నావు కదా అన్నారు. ఇచ్చాను, కానీ నేను ఇవ్వటం చాలా తప్పు, మీరు తీసుకోవటం అంతకన్నా తప్పు అన్నాడు. తప్పేమిటి అని తెల్లబోయారు. మీరు ఉద్యోగాలు చేస్తున్నారు, నా జీతం కన్నా మీ జీతాలు ఎక్కువ, మిమ్మల్ని ఆదుకోవాల్సిన మహానుభావుని నేనే అయినట్టు ప్రవర్తించడం నా తప్పు కాదు. ప్రతి ఏటా నా నుంచి ఏదో ఆశించడం మీ తప్పు కాదు, అది బొత్తిగా ఆత్మగౌరవం లేని పని మీకు అన్నాడు. వాళ్ళకి అందులో ఏ ముక్క అర్థం కాలేదు, కానీ ఆత్మగౌరవం అన్న ముక్క మరీ అర్థం కాల. వాళ్ళు పుట్టాక ఆ మాట ఎప్పుడు వినలేదు అసలు, ఇదే మొదటిసారి వినటం. తమ్ముడు ఏమంటున్నాడో వాళ్ళకి అసలు అంతే పట్టలేదు. ఆ బిల్లు ఇవ్వటానికి నిరాకరిస్తున్నాడని మాత్రం అర్థమైంది. అయినా కోపాలు తెచ్చుకోకుండా గడుసుతనంగా పని సాధించదలిచారు. అష్ట ఐశ్వర్యాలతో తొలతూకే వాళ్ళకైనా పుట్టింటి నుంచి ఒక రవికెల గుడ్డ తెచ్చుకుంటే ఆ తృప్తి వేరు. మా వాళ్ళు పెట్టారని నలుగురికి చెప్పుకుంటే అదొక సంతోషం అన్నారు. పుట్టింటి నుంచి ఒక్క పైసా కూడా ఆశించం మేము, ఒకరు పెట్టేదేమిటి మాకు, మా సంపాదన మాకుంది అని చెప్పుకుంటే ఈ సంతోషం కూడా వేరే. ఈసారి ఈ సంతోషం ఎలా ఉంటుందో చూడండి అన్నాడు తమ్ముడు. నువ్వేం పెట్టేస్తున్నావు మాకు మహా, ఏటా ఒక గుడ్డ మొక్కేగా, పోనీ నీకు ఇష్టం లేకపోతే అది కూడా మానేయి. మానేశాననగా మీకు ఇంతింత కోపాలు ఇప్పుడు. మా ఆఫీసులో పెద్ద సమ్మె జరుగుతోంది ఇప్పుడు. ఆ సమ్మె ఫండ్కి ఎంత డబ్బు ఇచ్చినా మంచిదే. ఉద్యోగాలు చేసుకుని అక్కలకు చీరలు పెట్టడం మానేసి డబ్బులుంటే బోలెడు మంచి మంచి పనులు ఉన్నాయి చేయటానికి. నేను ఇంకా ఇలాంటి మర్యాదలకి ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టదలుచుకోవాలా? డబ్బు కూడబెట్టుకోవాలని నాకేం పిచ్చి లేదు. వేరే పనులకు ఖర్చు చేస్తున్నాను డబ్బు. నేను చేసేది మంచి పనే కాబట్టి మీరు బాధపడటం అనవసరం. మీ బిల్లులు మీరే ఇచ్చుకోండి, మీ టిక్కెట్లు మీరే కొనుక్కోండి అని చెప్పేశాడు. అక్కలు కోపాలతో వెళ్ళేప్పుడు చెప్పకుండా వెళ్ళిపోయారు. ఆ తర్వాత కూడా నెల్లాళ్లలో ఇంకో గొడవ జరిగింది. ఒక రోజున పెద్దక్క హడావిడిగా వచ్చి వాళ్ళ పెద్ద పిల్ల పెద్ద మనిషి అయిందని చెప్పి మేనమామ ఏవేవో తీసుకురావాలని ఒక లిస్ట్ ఇచ్చింది. ఇలాంటివేవి చేయనని చెప్పాను కదా అన్నాడు. ఇది మరీ బాగుంది, అన్నిటికీ తప్పించుకుంటావా అంది అక్క. ప్రభాకర్ మళ్ళీ మాట్లాడకుండా లిస్టు కాగితం 4 ముక్కలు చేసి అక్కడే పారేసి ఆ ముక్కలు తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు.
అక్క కాసేపు శోకించి నేను ఇక పుట్టింటి గడప తొక్కితే ఒట్టు అని వెళ్ళిపోయింది. అంతే, శబదం పట్టిన మనిషి నెల తిరగకుండా ఎవరో ఒక అమ్మాయిని వెంటబెట్టుకుని వచ్చింది. ప్రభాకర్ చదువుకుంటూ ఉంటే ఆ అమ్మాయి నెమ్మదిగా గదిలోకి తక్కుతూ తారుతూ ప్రవేశించింది. ఏమండి, నాస్తికత్వం మీద పుస్తకాలు ఏమైనా ఉంటే ఇస్తారా? మీ అక్కయ్య గారిని అడిగితే మా తమ్ముడి దగ్గర ఉంటాయండి, మిమ్మల్ని అడిగి తీసుకుందామని వచ్చాను ఆ మాట చెప్పిన తర్వాత అంది. ప్రభాకర్ వెంటనే లేచి ఒక పుస్తకం తీసిచ్చి, ఇది చదివారా చూడండి అన్నాడు. ఆ అమ్మాయి దాని వైపన్నా చూడకుండా గదంతా పరిశీలిస్తూ చేతిలో పుస్తకం గొట్టంలా చూడటం ప్రారంభించింది. ప్రభాకర్ వెంటనే, అలా చేయకండి, పుస్తకం నలిగిపోతుంది, పుస్తకాలు జాగ్రత్తగా ఉంచుకుంటాను నేను అన్నాడు. ఓ సారీ, అలవాటైపోయిందండి అని పుస్తకం సాపు చేస్తూ నుంచుంది. ప్రభాకర్ ఒక నోట్బుక్ తీసి మీ పేరేమిటి అన్నాడు. ఎందుకండి, శశికళ నా పేరు అని నవ్వింది. 2-3 రోజుల్లో పుస్తకం ఇచ్చేయాలి మీరు, ఇవాళ తీసుకుంటున్నారని నోట్ చేశాను. పుస్తకం చదివేటప్పుడు పేజీలు వెనక్కి విరవకండి. ఏదన్నా పని మీద చదవటం ఆపి మధ్యలో లేస్తే పుస్తకం బోర్లా పెట్టకండి, కుట్లు సాగిపోతాయి. చిన్న కాగితం ముక్క అడ్డం పెట్టి మూసేయండి, లేకపోతే పేజీ నెంబర్ గుర్తుపెట్టుకోండి, అంతేగాని పుస్తకం మడిచి పెట్టకండి అంటూ ఎలా ఎలా చేయకూడదో అవన్నీ ఒక పుస్తకం పట్టుకుని చేసి చూపించాడు. అతని మాటలు వింటూ శశికళ తెల్లబోయింది. అలాగేనండి అని అన్నిటికీ తలూపి, నవలలేమన్నా ఉంటే ఇంకోటి ఇవ్వండి అంది. అతను ఇంకో పుస్తకం తీసిస్తే అదేమిటో పేరన్నా చదవకుండా, నేను BA pass అయ్యానండి, జాబ్ కోసం ట్రై చేస్తున్నాను, మీ అక్కయ్య గారి ఇంటికి వచ్చినప్పుడు మా ఇంటికి ఒకసారి రండి అంది. దానికి జవాబు చెప్పకుండా ప్రభాకర్, నాకు ఆ పుస్తకాలు 4 రోజుల్లో ఇచ్చేయండి అన్నాడు. బస్సులో పోగొట్టకండి అన్నాడు మళ్ళీ. అలాగేనండి అని శశికళ ఆ పుస్తకాలు తీసుకుని గదిలోంచి వెళ్ళిపోయింది. నాలుగో రోజున ఆ పుస్తకాలతో మళ్ళీ ప్రత్యక్షమైంది. పెదాలకు రంగు, కనుబొమ్మలకు రంగు, బొడ్డు కిందకి చీర, అదంతా ప్రభాకర్ దృష్టిని ఆకర్షించి వెంటనే వికర్షించింది. రెండూ చదివేశారా? లేదండి, నవల చదివాను కానీ రెండో పుస్తకం చదవటానికి టైం చాలలేదండి. 2 పుస్తకాలు చదవటానికి అంతకన్నా టైం ఎందుకు, చాలా చిన్న పుస్తకాలు కదా అవి. కొంచెం మొదలెట్టాను కానీ బాగోలేదండి, ఇంకోటి తీసుకుందామని వచ్చాను అని గదిలో అన్నీ ఆశ్చర్యంగా చూస్తూ నిలబడింది. ఎంత బాగా సర్దుకున్నారో గది. నాకైతే సర్దుకోవటమే రాదండి, చిన్నప్పటి నుంచి నవలలు చదువుకోవటమే కానీ ఇంకో ధ్యాస లేదు. నా బట్టలు కూడా మా అమ్మాయి సర్ది పెడుతుంది అంటూ గదిలో అటు ఇటు తిరుగుతూ ఓ పక్కగా చిన్న బల్ల మీద పెట్టిన అద్దం ముందు నిలబడి మొహం చూసుకుంటూ అక్కడే ఉన్న దువ్వెన తీసి అద్దంలో చూస్తూ చెంపలు దువ్వుకుని దువ్వెన బల్ల మీద పెట్టింది. ఇంకో 2 నిమిషాలు అటు ఇటు చూసి, పెళ్లి గురించి మీ అభిప్రాయం ఏమిటండి అంది హఠాత్తుగా. ఆశ్చర్యపడ్డాడు ప్రభాకర్. అదేం ప్రశ్న, పెళ్లి గురించి తన అభిప్రాయం ఎందుకు? అమ్మాయి ముసిముసి నవ్వులతో చెప్పుకొచ్చింది. నేనైతే మాత్రం ఇద్దరం మాట్లాడుకుని నిర్ణయించుకోవాలనుకుంటానండి. ఒకరి గురించి ఒకరికి తెలియాలి కదండి. మీరు కూడా అలాగే మాట్లాడతారని మీ అక్కయ్య గారు అన్నారులేండి.
ఓ, అదంతా పెద్దక్క గారి ప్లాన్ అని అప్పటికి బోధపడింది ప్రభాకర్కి. మీ అక్కయ్య గారు మీ గురించి చెప్తూ ఉంటారండి చాలాసార్లు. ఎవరినో తెలియని వాళ్ళని చేసుకోవాలంటే భయం కదండి. మీ అభిప్రాయాలు నా అభిప్రాయాలు ఒకటేనండి. ఆ అమ్మాయి ధోరణికి ప్రభాకర్ నిర్ఘాంతాలు పోయాడు. మీ అభిప్రాయాల ప్రకారమే నేనుంటానండి. ఇంకా ఎంత ఘోరంగా మాట్లాడుతున్నానని కొంచెం కటువుగా, ఒకరి అభిప్రాయాల ప్రకారం ఉంటే మీ స్వతంత్రత మీకేముంటుంది అన్నాడు. మీ అభిప్రాయాలు మంచివే కదండి, మంచి వాటిని పాటిస్తే తప్పేముందండి అంది. మంచివని తెలుసుకుని పాటిస్తే అవి మీ అభిప్రాయాలు అయిపోతాయిగా, ఇక నా అభిప్రాయాల ప్రకారం మీరు ఉండడం ఏముంది? ఏమోలేండి, నాకు ఈ విషయాలు సరిగా తెలియవులేండి. మీరు సినిమాలు చూస్తారా అండి అని కుతూహలంగా అడిగింది. ప్రభాకర్ దానికి జవాబు చెప్పకుండా, నా అభిప్రాయాల ప్రకారం ఉండే మనిషి కాదు నాకు కావాల్సింది. నా అభిప్రాయాలు తన అభిప్రాయాలు ఒకటే అయ్యి తన అభిప్రాయాల ప్రకారం తనుండే మనిషి కావాలి అన్నాడు. శశికళకి ఏమీ అర్థం కాల. ఏం మాట్లాడితే మళ్ళీ ఏమొస్తుందో అని కాసేపు జంకుతూ నిల్చుంది. తర్వాత నెమ్మదిగా అంది, నేను మరీ చాదస్తంగా పూజలవి చేయనండి, ఎప్పుడన్నా గుడికి వెళ్తా కానీ నేను అసలు చిన్నప్పటి నుంచి దేవుడు ఉన్నాడా అనేదాన్నండి. నాలుగో ఏట అలా అడిగానట. ఆ అమ్మాయిని ఇంకొక్క నిమిషం భరించటం కూడా కష్టం అనిపించింది. దేవుడికి నమ్మకం లేకపోతే గుడికి ఎందుకు వెళ్తారు అన్నాడు. వెళ్ళకూడదంటారా? తప్పంటారా? మనసు ప్రశాంతంగా ఉంటుంది కదండి. తప్పైతే మానేస్తానండి. ఆ సంభాషణ ధోరణికి ఎంత సిగ్గేసిందో అసలు ప్రభాకర్కి. తన అమ్మాయిని చేసుకోబోతున్నట్టు గుడికి వెళ్ళొద్దని తను అన్నట్టు. ఇంకా ఏమేమి ఇష్టం లేదో చెప్పండి మీకు అందే నవ్వుతూ సరసంగా అడుగుతున్నట్టుగా. ఇంకొకళ్ళ దువ్వెర్లు తీసి తలలో పెట్టేసుకోవడం మాత్రమే అస్సలే ఇష్టం లేదు అన్నాడు చప్పున. శశికళ తెల్లబోయి తర్వాత అదేదో వేళాకోళం అనుకుని ఛ పోండి అని నవ్వేసింది. ఆ అమ్మాయికి ఇంకా షాకింగ్గా ఉండే విషయాలు చెప్పాలని, నేను చేసుకున్న అమ్మాయి మంగళసూత్రం వేసుకోకూడదు అన్నాడు తన అభిప్రాయాలు ఏమిటో తెలుసుకోమన్నట్టుగా. శశికళ అదిరి పడిపోయింది. మంగళసూత్రం వేసుకోకూడదా? భలేవారే మీరు. స్త్రీకి కంఠంలో మాంగళ్యమే కదండి భాగ్యం. మా అసలు సూత్రం వేసుకోకూడదంటే స్త్రీలు ఎవరైనా ఒప్పుకుంటారా అండి అని తెల్లబోయింది. వేసుకోకూడదని షరతు పెట్టను, నా అభిప్రాయం అది. అలాంటి అభిప్రాయం ఏమన్నా అమ్మాయిలు కూడా బోలెడు మంది ఉంటారు. అలాంటి వ్యక్తి దొరికితే నేను ఇష్టపడతాను. నా అభిప్రాయాలు చెప్పమన్నారు కాబట్టి ఒక విషయం చెప్పాను అంతే. అలాంటి అమ్మాయిలు బోలెడు మంది ఉంటారా? నేను ఎవరిని చూడలేదే. ఒక్క అమ్మాయిని చూపించారంటే చెవి కోయించుకుంటాను అంది ఆవేశంగా. సరేలేండి, ఈ మాత్రానికి పందాలెందుకు? చెవులు కోసుకోవటాలు రక్తపాతాలు ఎందుకు? ఎవరూ లేరేమో లేండి మీరన్నట్టుగా అని ఆమెతో మాటలు అనవసరమని ఊరుకున్నాడు. శశికళ కాసేపు అలాగే నుంచుని, పెళ్ళవ్వాలని ఉందా అండి మీకు అసలు అంది. పుస్తకాలు చదవటానికి షరతులే, పెళ్లికి షరతులే మీకు అంది మళ్ళీ వెటకారంగా. పుస్తకాలకి పెళ్లికి కాదు, జీవితానికి ఆ షరతులు అన్నాడు సీరియస్గా.
శశికళకు అతని మీద పూర్తిగా విముఖత కలిగింది. అతనితో జీవితం ఏమీ సరదాగా ఉండదని తెలిసిపోయింది. ఇంకో నిమిషం కూడా నిలబడకుండా వెళ్తానండి అని వెళ్ళిపోయింది, పుస్తకాలు తీసుకోకుండా. ఇప్పటికీ ఇది నాకు ఎదురుపడ్డ ఆఖరి సంబంధం అని ముగించాడు ప్రభాకర్ తన 24 ఏళ్ల జీవిత చరిత్ర. జానకి అతని కబుర్లన్నీ విని, మా అన్నయ్య ఒక్కడే పట్టుదల మనిషి అనుకుంటున్నాను. అమ్మో, మీరు ఇంకా బాగా పట్టుదలే అంది ఆశ్చర్యపోతూ. ఇక నా పెళ్ళండోయ్ అని కేక పెడుతూ వచ్చింది ఉష లోపలికి. సత్యం ఉలిక్కిపడి, అబ్బా జడుసుకున్నాను, ఏమిటా కేక అన్నాడు. పెళ్లి సంతోషం కదా మరి అంది శాంత. అంత కేక పెట్టకపోతే నాకు సంతోషం లేదేమో అనుకోరు మీరు. పెళ్లి వాళ్ళ షరతులు ఏమిటో తెలుసా? ఉష ఏ షరతులు ఒప్పుకోదని అందరికీ తెలుసు. ఇంకేముంటుంది, మీ బానిసత్వం పెద్ద షరతు. అదే అలాగూ ఉంది. అది కాదు ఇంకోటి, మీ అన్నగారి డబ్బుకు రెక్కలు వచ్చినాయి, అది ఉంది ఇంకోటి. ఆ పెంట షరతులన్నీ ఆలోచించడమేనా మా పని? జానకి నువ్వన్నా ఆలోచించు అంది ఉష. మీరే చెప్పేయండి బాబు అంది జానకి. వాళ్ళకి బఫే డిన్నర్ కావాలట. పళ్ళు రాలగొడతానని చెప్పలేదు అన్నాడు సత్యం. బఫే డిన్నర్ ఏమిటి అంది జానకి. అంటే ఎవరికి వాళ్లే తీసుకుని తింటారులే, ఎగబడి తినచ్చని ఆ డిన్నర్ అంటే ఎగురుకుంటూ వెళ్తారు అందరూ అంది శాంత. ఏదో జోక్ చేయాలని సత్యం ఆలోచనలో పడ్డాడు. అంతలో శేషగిరి వచ్చాడు. అతన్ని చూడగానే సత్యం తలలో పెనుగులాడే ఆలోచనలు ఒక దారికొచ్చాయి. ఉషగారు, బఫే డిన్నర్ ఇద్దాం, ఒప్పేసుకోండి అని ఒక కేక పెట్టాడు. ఏం చేయాలో తెలుసా? తినే పదార్థాలన్నీ టేబుల్ మీద పెడదాం కదా, ఆ టేబుల్ మీద నుంచి నేల కంటేలాగా నాలుగు వైపులా పెద్ద పెద్ద దుప్పట్లు వేసేయాలి. టేబుల్ అడుగున దుప్పట్ల లోపల గిరిని హరిని ఇంకో నలుగురిని సుత్తులు ఇచ్చి కూర్చోబెట్టాలి. తినేవాళ్ళు టేబుల్ దగ్గరికి ఆ పదార్థాలన్నీ పెట్టుకోవడానికి వస్తారు కదా, ఒక్క గరిటో రెండు గరిటలో వేసి పెట్టుకొని ఇచ్చి దుప్పటి కింద నుంచి ఒక్కొక్క కాలి మీద సుత్తి దెబ్బలు వేసేస్తూ ఉండాలి. ఒకసారి వచ్చిన వాడు మళ్ళీ టేబుల్ దగ్గరికి చేస్తే రాడు. వచ్చాడంటే అయ్యిందే కాలి పెళ్ళి. వినేవాళ్ళంతా ఒక్కొక్కరు నవ్వడం మొదలెట్టారు. సత్యం ఉత్సాహంగా వర్ణించుకుపోతున్నాడు. ప్లేట్లోదంతా అయిపోయినా టేబుల్ దగ్గరికి రాడు. ప్లేటు నాకుతూ దూరంగా నుంచుంటాడు. పెట్టుకోండి వెళ్ళి అని ఎవరైనా అంటే, అబ్బే కడుపు నిండిపోయిందండి నిండిపోయిందండి అంటూ ప్లేటు మాత్రం వదలకుండా అంచులు నాకుతూ దూర దూరంగా తిరుగుతాడు. దగ్గరికి వచ్చాడో వేసేయాలి దెబ్బ కాలి మీద. కిక్కురు మనకుండా ఆమడ దూరం పరిగెత్తుతాడు. మన పదార్థాలన్నీ మనకే ఉంటాయి. మనం బఫే డిన్నర్ ఇచ్చినట్టు కీర్తి వస్తుంది. ఉషా, మీరు తప్పకుండా ఈ సంబంధానికి ఒప్పేసుకోండి. ఆ పెళ్లి కొడుకు మీకు నచ్చకపోతే మర్నాడు వదిలేయచ్చు. డిన్నర్ వ్యవహారం అంతా నేను మేనేజ్ చేస్తాను. గిరి, 25 సుత్తులన్నా సంపాదించాలి నువ్వు. ఒక్కొక్కరి చేతిలో రెండేసి ఉండాలి. చెంపలు చెప్పులు పుట్టేలాగా నెప్పులు పుట్టేలాగా పడి పడి నవ్వారు అందరూ.
సుందరమ్మ కూడా చిన్నపిల్లలాగా వాళ్ళల్లో కలిసి ఎవరో కొడుతున్నారని వాళ్ళ బల్ల కింద దుప్పట్లు తీసి చూస్తే అంది. చూడరు, ఈ డిన్నర్లకు ఎగబడేవాళ్ళు మహామర్యాదస్తులు. ఎవరికి వాడు ఏమీ ఎరగనట్టుగా తప్పుకుపోతారు. కాలి మీద ఎవరో కొట్టారని ఇంకొకరికి చెప్పుకోవటం కూడా వాళ్ళకి సిగ్గు కదా. ఎందుకు చూడరు, చూస్తారు లేదు అని వాదించారు మిగతా వాళ్ళు. సరే చూస్తే పెళ్లివాళ్ళు కదా అని మా పిల్లలు వేళాకోళాలు ఆడారులేండి అంటాం. ఒక్కొక్కళ్ళ కాళ్ళు పచ్చడై కుంటుకుంటూ బల్ల దగ్గర నుంచి వస్తుంటే కుంటుతున్నారే అని రెండో వాళ్ళు అడుగుతారు. అబ్బే చెప్పు కరిచిందండి అంతే అంతే అంటారు కాబోలు అని ఎవరికి తోచినట్టు వాళ్ళు వర్ణించారు. నా కాలి మీదే తగిలిందా దెబ్బ, అందరికీ తగిలిందా అని ప్రతి వాళ్ళు మిగతా వాళ్ళని ఓర చూపులు చూస్తారు. పెళ్లి విందులో ఓర ఓర చూపులు ఎక్కువైపోతాయి కాబోలు అని పక్కపక్క నవ్వుకున్నారు. ఉష అన్న పరమ భయస్థుడు. 25 ఏళ్ళు దాటినా చెల్లెలికి పెళ్ళవలేదే అని బాధపడిపోతూ ఉంటాడు. బస్సుల్లోనూ రైళ్లలోనూ సంబంధాలు మాట్లాడేస్తూ ఉంటాడు ఎప్పటికప్పుడు. ఉష అన్నిటినీ ఎగరగొడుతూ ఉంటుంది. పెళ్లి వాళ్ళ షరతులన్నీ వీళ్ళందరికీ చెప్పి నవ్విస్తూ ఉంటుంది. ఇంట్లో నవ్వులు సాగుతుంటే హేమ సురేంద్ర కొత్త కారులో వచ్చారు. సురేంద్ర వాళ్ళ కంపెనీ తాలూకా కొత్త బ్రాంచ్కి మేనేజర్ అయ్యాడు. అతనికి కంపెనీ వాళ్ళ కారు ఇచ్చారు. ఇదే వాళ్ళు కారులో రావటం మొదలు. అంతకుముందు కూడా వాళ్ళు అప్పుడప్పుడు స్కూటర్ మీద వచ్చి కాసేపు కూర్చుని వెళ్ళేవాళ్ళు. వీళ్ళు వస్తే టైం వేస్ట్, అది కొన్నాం ఇది కొన్నాం, ఆ సినిమా చూసాం ఈ సినిమా చూసామని చెత్త అంతా మాట్లాడతారు అని విసుక్కుంటుంది శాంత. హేమను దింపేసి సురేంద్ర వెళ్ళిపోయాడు. హేమ లోపలికి వస్తూ, ఉష కూడా ఉందా, ఏమిటి నవ్వుతున్నారు అంది. ఉషగారికో పెళ్లి సంబంధం వచ్చిందిలేండి, పెళ్లి వాళ్ళకి మర్యాదలు ఎలా చేయాలా అని ఆలోచిస్తున్నాం అన్నాడు సత్యం. అందరూ నవ్వులతో బఫే డిన్నర్ గురించి తల ముక్క చెప్పారు. హేమ ఏడవలేక నవ్వినట్టు నవ్వింది. వారానికి డిన్నర్కి వెళ్తూ ఉంటారు వాళ్ళు, అన్నిటికీ హాస్యాలే మీకు అంది కొంచెం నవ్వి. ప్రపంచమే హాస్యాస్పదంగా ఉందండి, మేమేం చెయ్యం అన్నాడు సత్యం. వీళ్ళ దగ్గరికి వచ్చి కాసేపు ఏదన్నా వాదం వేసుకుని మాట్లాడి వెళ్ళాలంటే హేమకు ఒక్కొక్కసారి సరదాగానే ఉంటుంది. తను తన భర్త నిజంగానే ప్రేమగా ఉన్నట్టు కొన్నేళ్లకైనా వీళ్ళు ఒప్పుకోకపోరన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆడవాళ్ల ఇబ్బందుల గురించి వీళ్ళు ఏమైనా మాట్లాడుతూ ఉంటే అలాంటి సమస్యలేవి తనకు వర్తించవు అన్నట్టుగా ప్రవర్తిస్తుంది. తన భర్త తనని దెబ్బలు కొట్టడమో బూతులు తిట్టడమో చేయడు కాబట్టి తను ఎంతో స్వేచ్ఛగా ఉన్నాననుకుంటుంది. మా ఇంట్లో ఇద్దరం సమానమే అంటూ ఉంటుంది ఎలాగో అవకాశం కల్పించుకుని మాటల మధ్య. ఆ ఇల్లే అతనిది, ఇక సమానం ఎక్కడా అంటే దానికి జవాబు చెప్పకుండా ఇంకేదో మాట్లాడుతుంది. ఒకసారి ఇంటి పనుల గురించి మాటలు వచ్చి శాంత అంది, నేను ఈ మధ్య చాలా పుస్తకాలు చదివాను, ఇంటి పని గురించి నాకు ఇంకా ఖచ్చితమైన అభిప్రాయం ఏర్పడింది. భార్య కూడా బయటికి వెళ్ళి ఉద్యోగం చేసే కుటుంబాల్లో భర్త అనేవాడు ఇంటి పనిలోకి పిల్లల పనిలోకి రాకపోతే ఆ దాంపత్యం పాతకాలపు ఫ్యూడల్ దాంపత్యాల కన్నా అధోగతిలో ఉందని.
ఘంటాపదంగా చెప్పొచ్చు అంది. ఆ విషయం మీద వ్యతిరేకంగా మాట్లాడటానికి ఏముంది? అందులోనూ ఉద్యోగం చేసే ఆడవాళ్ళు మాట్లాడటానికి ఏముంది? కానీ చాలామంది మాట్లాడతారు వ్యతిరేకంగా శాంతతో. కోర్టులో మధ్యాహ్నాల వేళ ఆడలాయర్ల గదిలో ఈ పని పాటల మీద ఏదైనా ప్రసక్తి వస్తే, ఆ మగాళ్ళు ఏం చేస్తారు ఇంట్లో పనులు, ఎంతైనా గాజులు చేయి పడకపోతే వంటకు రుచే రాదు అంటారు చాలామంది. అయితే ఆ వంట చేసే కాసేపు మగాళ్ళని గాజులు వేసుకోమనండి, అదొక సమస్య అంటారు శాంత, ఉష, ఇంకా ఒకరిద్దరు అలాంటి వాళ్ళు. అందరూ నవ్వుతారు, కానీ వాళ్ళ ధోరణి వాళ్ళదే. మగాళ్ళ పని గురించి హేమ అయితే ఇంకోలా మాట్లాడుతుంది. మా వారు కష్టపడితే నేను చూడలేను బాబు అంటుంది. మొదటి నుంచి ఇదొక పాట. మా వారు బొత్తిగా పిచ్చి మాలోకం, వంటింట్లోకి వస్తే చేతులు ఎక్కడ కాల్చుకుంటారో అని భయం నాకు. మా వారికి అన్నీ నేను అమర్చి పెట్టుకుంటేనే తృప్తి నాకు అని వాళ్ళ వారిని ఒక చంటి పాపాయిని చేసుకుని ముద్దు ముద్దుగా మాట్లాడుతుంది. నిజమైన చంటి పాపాయిల మీద ఏ ముద్దులు లేవు, ఏ శ్రద్ధలు లేవు. తన పిల్లాన్ని 3 నెలలప్పుడే తల్లి మీద పారేసింది. మావాడు పసిపిల్లాడు, మావారు పసిపిల్లాడు అని నిమిషం నిమిషం కాకా పడుతూ తిరిగితే ఆ మావారి ఎగురుళ్ళు కాస్త తగ్గుతాయి. ఆ రకంగా భర్తల పెత్తనాల నుంచి కాస్త బయటపడాలని చూస్తారు కొందరు ఆడవాళ్ళు. ఆ పూట వాదోపవాదాల్లో సురేంద్ర కూడా కలగజేసుకుని, ఈ రోజుల్లో కుక్కర్లు, గ్రైండర్లు, ఓవెన్లు, హాట్ ప్లేట్స్ అన్నో వచ్చేసాయి. మా వంటిల్లు చూడండి, అన్ని మిషన్లే, అంతా మెకనైజ్ చేసేసాం. ఈ రోజుల్లో వంట ఏం కష్టం, చాలా తేలిక అన్నాడు. మరి ఈ భాగం ముగిద్దాం, మళ్ళీ రేపు కలుద్దాం.